JogiRamesh దేవుడు పేర్లను కల్తీ మద్యం స్కామ్లో క్లీన్ చిట్ కోసం ఇంతలా వాడతాడని ఆ అమ్మవారు వెంకటేశ్వర స్వామి కూడా ఊహించుండరు. కనకదుర్గమ్మ సాక్షిగా చెప్తున్నా అంటూ అమ్మవారి పేరు వాడి ప్రమాణం చేస్తే కల్తీ మద్యం స్కామ్ నుంచి బయటపడినట్టేనా జోగి? గుడిని గుళ్ళో లింగాన్ని మింగే బాపతు జోగి రమేష్ అని ఇబ్రహీంపట్నానికే కాదు తెలుగు ప్రజలందరికీ తెలుసు. నిబద్ధతతో, నిజాయితీతో, నిండు మనసుతో చెప్తున్నా అంటున్న జోగి రమేష్ యొక్క నిజాయితీ ఏంటో ఆయన గారి ఎన్నికల అఫిడవిట్ చూస్తేనే తెలుస్తుంది. అరడజనుకు పైగా కేసులు అందులో ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూములు కూడా ఫోర్జరీ చేసి లేఅవుట్లు వేసి అమ్మేసిన ఘన చరిత్ర జోగి కుటుంబానిది. కబ్జాలు, అక్రమ మట్టి, ఫ్లై యాష్, ఇసుక దందా, అక్రమ వసూలు నుంచి చివరికి కల్తీ మద్యం వరకు ఈయన గారు చెయ్యని స్కామ్ అయితే లేదు. నార్కోటిక్ టెస్ట్, లై డిటెక్టర్ టెస్టులకు సిద్ధంగా ఉన్నానని చెప్పాల్సింది కోర్టులో, బయట కాదు. ఇప్పటికే ఈయన గారి కల్తీ భాగోతం మొత్తం అద్దెపల్లి జనార్దన్ రావు సిట్టు వాళ్ళతో చెప్పిన తరువాత ఈ కల్తీ డ్రామాలేంటో జోగి చెప్పాలి. జనార్దన్ రావు జోగిల వాట్సాప్ చాటింగ్, గూగుల్ టేక్అవుట్లు, సీసీ కెమెరా ఫుటేజ్లు, పార్ట్నర్షిప్ డీడ్లు బయటకు వస్తే జోగి ఊసలు లెక్క పెట్టాల్సిందే. ఈ కల్తీ ప్రమాణాలు కోర్టు నమ్మవు గాని జోగి, నీ డ్రామాలు ఇక్కడితో ఆపేస్తే నీకే మంచిది. నీకు వ్యక్తిత్వ హననం జరిగిందా? నీకు సిగ్గుందా? ప్రజాప్రతినిధిగా ఉంటూ గోండా లెక్కన రౌడీలను కార్లలో తోలుకుని వెళ్ళి నాటి మాజీ cm chandrababu ఇంటి మీద దాడికి వెళ్ళినప్పుడు, TDP ఆఫీస్ మీదకి దాడికి వెళ్ళినప్పుడు గుర్తుకు రాలేదా chandrababu వ్యక్తిత్వ హననం? అరెస్ట్ చేసి జైల్లో వేస్తారని ఇలాంటి డ్రామాలు చేయకు జోగి. ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటా అంటూ లాంటి సోది మాటలు చెప్పకు, వినడానికి చాలా అసహ్యంగా ఉంది. మీకు భార్యా పిల్లలు ఉన్నారు, ఇదంతా ఆపండి అంటూ chandrababuను బెదిరించే స్థాయికి, శాపాలు పెట్టే స్థాయికి వచ్చావా? ఈ డైవర్షన్ పాలిటిక్స్ డ్రామాలు మానేసి సిట్టు వాళ్ళు త్వరలోనే అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నువ్వు రెడీ అవు జోగి.